ఈరోజు వీడియోలో పెద్ద మిషన్ గురించి టాపిక్ అండి. ఏంటంటే మనకు బట్టలు బాగా వచ్చినప్పుడు మనం కుడతా ఉంటాము, మనం మిషన్ని సరే పట్టించుకోమన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకి దారాలు సన్న సన్నగా పీసులు అనేవి ఉంటాయి కదా, అవి అన్నీ అడుగు భాగానికి బాగా చేరుకుంటాయి. అప్పుడు మనకి మిషను ఎర్రర్ రావటం, దారం తెగటం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండాలంటే ఒక పది రోజులకి, ఒక పదిహేను రోజులకి, బాగా బట్టలు వచ్చే వాళ్ళు అయితే పది రోజులకి క్లీన్ చేసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడే మనకి పెద్ద మిషన్లో ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. పెద్ద మిషన్ ఏంటంటే మనకి కొంచెం అవి ఎమ్మటే మనకి సిగ్నల్ ఇస్తాయి అన్నమాట, దారాలు ఇరుక్కున్నాయని. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే దారం తెగటం, ఎర్రర్ రావటం మనకి మిషన్ ఎమ్మటే చెప్పిద్ది అనమాట. ఇంకా మనం క్లీన్ చేసుకోవాలి. అప్పుడు మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఇట్లా చుట్టూ లోపల ఉన్నదంతా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఇది చూడండి, మనం ఈ ఆయిల్ అనేది రంగు మారినప్పుడు మార్చుకోవాలి, రంగు మారకపోతే అవసరం లేదు. మనం ఈ పళ్ళ సెట్ ఇదంతా క్లీన్ చేసుకోవాలి. పళ్ళ సెట్ ఉప్పదీసినప్పుడు చూడండి ఎంత దారం ఉందో. ఇలాంటి దారాలన్నీ క్లీన్ చేసుకోకపోతే మనకు అసలు మిషన్ అనేది ముందుకు సాగనివ్వదనమాట. ఇక ఆడికి దారం తెగుతూ ఉంటుంది. మనకి పని మంచి స్పీడ్గా కుట్టేటప్పుడే మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది. మనం కొంచెం టైం కేటాయించుకొని కనుక ఈ మిషన్ అంతా క్లీన్ చేసుకున్నామంటే, పది రోజులకి ఒకసారి, పదిహేను రోజులకి ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే మనకు మిషను బాగా పనిచేసిద్ది అనమాట. ఇట్లా మనం టూత్ బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పళ్ళ సెట్ అంతా రుద్దేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కడైనా దారాలు ఉన్నా కానీ శుభ్రంగా పోతాయి. చూడండి, ఇలా సెట్ చేసుకొని మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ బిగి.